బాగుందా? వీటిని శ్రీమతిలాగా, హాటు నీలాగా భేషుగా తగలంటాయి.
సార్, నాకు ఇందులో ఏదో ద్వంద్వార్థం గోచరిస్తుంది సార్.
ద్వంద్వ అర్థం కాదురా, వంద అర్థాలు ఉన్నాయి. మళ్ళీ మాట్లాడితే అసలు అర్థమే లేదు. నీ అనుమానాలతో నేను బూతు మాట్లాడుతున్నానో మంచి మాట్లాడుతున్నానో అర్థం కాకుండా పోతుంది. నా మాటలు వినలేకపోతే నీ చెవిలో దూది పెట్టుకో, లేకపోతే సీసం పోసుకొని చావు.
వదిలేయండి సార్, ఇక వదిలేయండి. ఈ పాటికి బుల్డాగ్ వచ్చేస్తుంటాడు.
నాకన్నా మీరంతా ముందుగా పార్టీకి వస్తారని మనల్ని కరిచేస్తాడు.
అవును రే, అదే నిజమే. వస్తా.
Thanks thanks
thanks.
రండి సార్ రండి, welcome. కూర్చోండి.
పర్వాలేదు ఓయ్, ఇల్లు బాగానే ఉంది.
కూర్చోండి సార్.
ఏం లేదు, గ్యాస్ ఎక్కువైంది.
గోళీ సోడా తెమ్మంటారు సార్?
గోలీ సోడా ఇందాకే తగనయ్యా, గోలి గొంతుకట్ట పడింది.
అందుకేనా సార్ ఇక్కడ ఉండగా ఉంది?
శివరాం, నాకు టెన్షన్ తెప్పించకయ్యా, నేను నీకు బాసుని.
సారీ సార్, సారీ మిమ్మల్ని కాదు సార్, దాన్ని.
ఏంటి
ఏయ్ లక్ష్మి, లక్ష్మి,
ఎవరినో ఎంత దబాయించి పిలుస్తున్నా?
మా ఇంటి ఆవిడండి సార్.
ఓ, మీ హౌస్ ఓనర్నా?
మా హౌస్ ఓనర్ అలా పిలిస్తే వాళ్ళ ఆయన నన్ను తన్ని తగలేస్తాడు సార్.
మరెవరిని పిలుస్తున్నావు? మీ పని మనిషినా?
అలాంటిదే మా ఆవిడ్ని.
మీ ఆవిడ?
అవును సార్.
ఇలా పిలిస్తే వస్తుందా?
కరెక్ట్ సార్, అలా పిలిస్తే రాదు. ఇప్పుడు చూడండి. ఏయ్ గాడిద, అంట్ల కుంక, రావే త్వరగా రా.
పిలిచారండి?
పిలవగానే ఎందుకు రాలేదే?
ఇంట్లో పనిలో ఉన్నానండి.
పిలవగానే రాకపోతే పళ్ళు రాలిపోతాయి, జాగ్రత్త. ఎవరో తెలుసా? మా బాస్.
ఓహో, మీరప్పుడప్పుడు బుల్డాగ్ బుల్డాగ్ అని చెప్తుంటారే, ఆయనేనైనా?
Sorry sir.
Sivaram, ఆఫీసుకు రా, నీ సీటు చింపేస్తా.
రావే, ఇలా రా. సార్ కాళ్ళకి నమస్కారం పెట్టి ఆశీర్వాదం తీసుకో.
అబ్బాబ్బాబ్బా, ఇవన్నీ ఇప్పుడు ఎందుకయ్యా?
అలా అనకండి సార్. మన తెలుగుదేశంలో ఎంత ఎక్కువగా పాదాభివందనాలు చేస్తే అంత త్వరగా పైకి వస్తారు సార్. మేమిద్దరం చల్లగా ఉండాలని ఆశీర్వదించండి సార్.
ఓకే ఓకే ఓకే, సరే సరే. హైదరాబాద్లో మత కలహాల్లా, రాజకీయాల్లో రౌడీజంలా కలకాలం చల్లగా ఉండండి. ఆ దేవి అనుగ్రహం మీకు ఎప్పుడు ఉండాలి. ఎలా ఉండి సెటిల్ అయిపోయింది.
లే, వెళ్ళు, వెళ్ళి కాఫీ పట్టరా పో.
దేవి దేవి,
సార్, మీకు దైవభక్తి ఎక్కువ అనుకుంటాను
భక్తి కాదయ్యా, భయం. అవును, పెళ్లి రోజును కూడా చూడకుండా ఏమిటయ్యా పెళ్ళాన్ని అలా తిట్టేస్తున్నావు?
సార్. పెళ్లి రోజని పుట్టినరోజని మనం ఆడవాళ్ళకి ఎక్కువ చనువిస్తే నెత్తికెక్కి కూర్చుంటారు సార్. అందుకే వాళ్ళని ఎంతలో ఉంచాలో అంతలోనే ఉంచాలి. ఏయ్, ఇంతసేపు ఏం చేస్తున్నావే? కాఫీ త్వరగా పట్టరా.
ఇవ్వు.
పర్లేదు పర్లేదు, thank you thank you.
Coffee తాగండి. ఏమైంది సార్? పంచదార తక్కువైందా? పంచదార వేయలేదా?
పంచదార ఒక చెంచా ఎక్కువ వేశానండి.
అదే పొరపాటు, నాకు షుగర్ కంప్లైంట్.
నీకు షుగర్ కంప్లైంటా? సారుకి చక్కెర వ్యాధి ఉంటే పంచదార ఎక్కువ వేస్తావా? బుద్ధి ఉందా? జ్ఞానం ఉందా? ఓ వెళ్ళి ఇంకో కాఫీ పట్టరా.
సర్లేవయ్యా, నాకు చక్కెర వ్యాధి ఉన్నట్టు నా పెళ్ళానికే తెలియదు, నీ పెళ్ళానికి ఎలా తెలుస్తుంది?
ఎవరి పెళ్ళాం అయితేనేమి సార్, తెలుసుకోవాలి. తెలుసుకోవడమే పెళ్ళాల డ్యూటీ.
దేవి దేవి,
మీరు వచ్చారు కదా అని చదివిస్తే రేపు నేను దాన్ని కలిసి అయిపోతాను సార్. త్వరగా రావే. ఏం రాసి మావా, ఇవ్వు.
Too much too much too much
too మచ్చా? సగం నాకివ్వండి సార్, నేను తాగుతాను.
శివరాం, టెన్షన్ తెప్పించకు. నువ్వు పెళ్ళాన్ని గద్దించడం టూ మచ్ అన్నానయ్యా.
మీ దగ్గర పనిచేసే ఆఫ్టర్ ఆల్ క్లర్క్ గాడిని నేనే నా పెళ్ళాన్ని ఇంత కంట్రోల్లో పెట్టున్నానే, మీరు మీ పెళ్ళాన్ని ఇంకెంత కంట్రోల్లో పెట్టుంటారు సార్?
దేవి దేవి,
ఈ చీర వెడ్డింగ్ డే కని కొన్నాను, ఎలా ఉంది సార్?
ఏమ్మా, ఇది కట్టుకున్న తర్వాత అద్దంలో చూసుకున్నావా?
అద్దంలో ఎంత అందంగా కనిపిస్తానన్నది ముఖ్యం కాదండి, ఆయన కంటికి అందంగా కనిపిస్తే చాలు.
దేవి దేవి,
మీకు దేవి అంటే చాలా భక్తి అనుకుంటాను సార్.
అవునవును. అమ్మో టైం అయిపోయింది, వస్తా.
అయ్యో ఫోన్ చేసి వెళ్ళమనండి.
Sir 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 భోంచేసి వెళ్ళండి సార్.
వండాలి వడ్డించాలి,
వండింది వడ్డించేస్తుంది సార్.
వండాలి వడ్డించాలి.
అదే సార్, వండింది వడ్డించేస్తుంది.
శివరాం, వండాలి వడ్డించాలయ్యా.
Please sir. ఇదేమిటి భోంచేయమంటే ఏడుస్తాడేమిటి మెంటల్ గాడు?
ఏమో అనుకున్నాం గానీ మన శివరాం ఆఫీసులో పిల్లైనా ఇంట్లో పులయ్యా భార్యను చెప్పు చేతల్లో పెట్టుకున్నాడు.
సార్
నువ్వు నోరు మీ, ఇందులో భూతేమీ లేదు.
నువ్వులు అనకముందే నూనెతో వచ్చి నిలబడేలా చేశాడు.
నా భార్య కూడా ఉంది, నా చేత
వంట చేస్తుందా?
అది మన ఆఫీసులో అందరూ చేసే పనే కదా సార్. గురువు గారి భార్య ఇంట్లో అంట్లు కూడా తోవిస్తుంది సార్.
తోముతాను. ఏమిటి తప్పేమిటి? మహామహా శ్రీకృష్ణుడు అంతటి వాడే పెళ్ళం కాళ్ళు పట్టాడు తెలుసా?
అయితే గురువు గారు రిటైర్ అయిన తర్వాత మాలిష్ పని చేసుకోవచ్చు.
Stop it!
Good morning sir. Good morning sir.
Go to your seat. Come on, sit.
Mister Sivaram, office అయిన తర్వాత నువ్వు నాతో రా, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. అండర్స్టాండ్?
అలాగే సార్.
గోవిందా గోవిందా, మన శివరాము గారి ఉద్యోగం గోవిందా.
ఆఫీసులో మీటింగ్ పెట్టాడని మన బాసు కోపం వచ్చినట్టుంది. గతంలో ఇలాగే ఒకడిని ఆఫీస్ అయ్యాక బయటికి తీసుకెళ్లి డిస్మిస్ ఆర్డర్ చేతిలో పెట్టాడు. మన శివరాం
గురుగారు గురుగారు, అవుట్ అని అనటంలో భూతం లేదు కదా?
లేదురా.
కొట్టారంటే
Sorry sir, sorry నేను sir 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 sorry sir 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 నా మాట నమ్మండి సార్, నేనేం తప్పు చేయలేదు సార్. ఆఫీస్ స్టాఫ్ అంతా ఏదో మాట్లాడుకుంటుంటే నేను కూడా సరదాకి.
నో, నేను నమ్మను. నువ్వు అసలే నాటకాలు రాయడివి. నిన్న నువ్వు నీ భార్య మీద అథారిటీ చలాయించడం అది నాటకం కాదు. ఆ లక్ష్మి నాటకాల అమ్మాయి కాదు.
కాదు సార్, లక్ష్మి నా భార్య సార్, మీ మీదొట్టు. నా భార్య నా కంటి చూపుకే భయపడేటట్టు పూర్తి కంట్రోల్లో పెట్టుకున్నాను సార్.
నిజమా?
అవును సార్. అవును, ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలన్నారు, ఇదేనా సార్?
అదే అది అదే ఎలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదయ్యా. నీకు ఒక విషయం చెప్తాను, ఎవరితో చెప్పవు కదా?
పర్లేదు చెప్పండి సార్.
ప్రామిస్?
ప్రామిస్. సార్ ఏమైంది సార్? అయ్యో, ఎందుకు బాధపడుతున్నారు సార్? చెప్పండి సార్.
పులికి ఆపోజిట్ ఏమిటయ్యా?
పులికి ఆపోజిట్ పిల్లి.
నువ్వు మీ ఇంట్లో పులి అయితే నేను మా ఇంట్లో
పిల్ల సార్. ఆఫీస్లో మా అందరికీ సింహ స్వప్నంలా ఉండే మీరు ఇంట్లో ఆఫ్టర్ ఆల్ పెళ్ళాం ముందు పిల్ల
పిల్లైనా పర్వాలేదయ్యా, పిల్లి పిల్ల.
చైని.
బాబా బాబా, నీలాగా పెళ్ళ మీద అసాధి చలాయించడం ఎలాగో చెప్పి పుణ్యం కట్టుకోవయ్యా, ఆ తర్వాత అసహించుంది. కానీ
మిస్టర్ పురుషోత్తం, ఆ పైపు ఇలా ఇవ్వండి.
శివరాం, నేను నీ బాసుని, టెన్షన్ పెట్టకు.
ఊరుకోండి సార్, ఇంట్లో పెళ్ళాన్ని అదుపులో పెట్టుకోవడానికి ధైర్యం లేని మీరు నన్ను బెదిరిస్తారా? ఇదిగో, ఇక నన్ను బెదిరించారో ఉద్యోగానికి రాజీనామా చేసి మీ విషయం ఊరంతా చెప్పేస్తాను. అప్పుడు మీ సీటి సింపుల్గా సిరిగిపోద్ది. Follow me. అధికారం చేతికి రావాలంటే అసలు అధికారం ఎలా పోగొట్టుకున్నారో తెలియాలి. మగవాడి జీవితంలో తొలి రాత్రి అంటే శోభనం రాత్రి అంటూ ఒకటి ఉంటుంది, గుర్తుందా?
అయ్యో, అది ఎలా మర్చిపోగలనయ్యా?
అయితే ఆ రాత్రి ఏమేం చేశారో చెప్పండి.
ఎలా చెప్తానయ్యా, సిగ్గేస్తుంది.
పెళ్ళానికి లొంగి ఉండడానికి సిగ్గులేదు. ప్రతి మగవాడి భవిష్యత్తు ఆ తొలి రాత్రి మీదే ఆధారపడి ఉంటుంది. ఆ రాత్రి వివరాలు నాకు చెప్తే మీ వీక్ పాయింట్ ఎక్కడో, మీరెక్కడ దెబ్బతిన్నారో నాకు తెలుస్తుంది. దాన్ని బట్టి నా సలహా నేను చెప్పగలను.
అలాగా? అయితే చెప్తాను. ఫస్ట్ నైట్ మంచి టెన్షన్తో గదిలో వెయిట్ చేస్తున్నానయ్యా.
తెరికిని ఆగస్టు పదహైదు స్వతంత్ర దినం అన్నంత మాత్రాన మరీ పెళ్ళానికి అంత స్వతంత్రం ఇస్తారా?
తెల్లదారులు కూడా అర్ధరాత్రే కదయ్యా స్వతంత్రం ప్రకటించింది.
సరే, రాత్రి సంగతి వదిలేయండి, పగలేం చేశారు?
ఆ రెండో రోజు అది ముని బయలుదేరాం.
తన హనీమూన్లో ఏ మగవాడైనా గుర్రు పెట్టి నిద్రపోతాడా? కుంభకర్ణుడు కూడా ఇంత దరిద్రమైన పని చేసి ఉండడు.
మరి నీ ఫస్ట్ నైట్ ఇలాంటివేం జరగలేదా?
మనక ఇలాంటివా? నా ఫస్ట్ నైట్ లక్ష్మి పాలు చేత పట్టుకుని గదిలోకి వచ్చింది అంతే. అది అలా నా పెళ్ళాన్ని గ్రిప్లో పెట్టుకున్నాను.
ఆ టెక్నిక్ ఏదో నాకు కూడా చెప్పవయ్యా. ఇవాళ జీతాల రోజు, తొందరగా వెళ్ళకపోతే నా చేత గోడ కుర్చీ వేయిస్తుంది మావిడ.
అంటే మీ జీతం అంతా మీ ఆవిడకే ఇచ్చేస్తారా?
సీల్ కవర్ అలాగే ఇచ్చేయాలి. ఇచ్చేస్తే మెచ్చుకొని ఒక యాభై రూపాయలు నాకు పాకెట్ మనీగా ఇచ్చేస్తుంది.
ఆహాహా, ఎంతటి మహానుభావులు సార్. మగ జాతంతా మీ కాళ్ళకి దండం పెట్టాలి. ఎక్కడ సార్ మీ కాళ్ళు?
పర్లేదు పర్లేదు.
ఊరుకోండి సార్,
అయ్యో కవర్ చెప్పేసావేంటి? మావిడ నా డొక్క చెప్పేస్తుందయ్యా.
ఎక్కువ మాట్లాడితే గొప్ప పగలగొట్టండి.
కొట్టడమా? నేనా మా ఆవిడని కొట్టడమా?
అవును సార్.
అమ్మో, నా వల్ల కాదయ్యా, నా వల్ల కాదు.
సార్, పొగ తాగని వాడు దున్నపోతై పుట్టున్ అన్నాడు గిరీశం. పెళ్ళాన్ని కొట్టని వాడు పంది పిల్లై పుట్టున్ అంటున్నాడు ఈ శివరాం. ఒకసారి కొట్టి చూడండి, కాళ్ల బేరానికి రాకపోతే నన్ను అడగండి.
ఏమిటో నాకు దడా వణుకు ముచ్చోట్లు వస్తున్నాయి. ఎందుకైనా మంచిది, నువ్వు కూడా నాతోరా.
నాకు డ్రామా రిహార్సల్స్ ఉన్నాయి, నేను వస్తాను.
డ్యూటీలో ఉన్నప్పుడు నేను లీవ్ ఇస్తాను లేవయ్యా, ప్లీజ్ నాతో రావయ్యా ప్లీజ్.
ఆల్ రైట్, కానీ ధైర్యంగా ఉండండి. ఈ రోజు ఒక మేకపిల్ల పులవబోతుంది.
నువ్వు చెప్పింది కనుక రివర్స్ అయితే మేకపిల్ల పులి అవ్వదు, బిర్యానీ అవుతుంది.
Ready sir.